జావేద్ హబీబ్ hair and beauty salon branch open. కస్టమర్లకు అందుబాటులో ధరలు ఉంటాయని నిర్వాహకులు సజీదా, రమేష్, రాకేష్లు చెప్పారు. స్థానిక ఎస్డీడీసీ కళాశాల మైదానం నందు బ్యూటీ సెలూన్ ను సజీదా, రమేష్, రాకేష్లు ఏర్పాటు చేశారు. సెలూన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి టీజీ భరత్ హాజరై ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ అనుభవ జ్ఞానులతో జావేద్ హబీబ్ hair and beauty salon branch నడపడం జరుగుతుందని, కస్టమర్లకు ధరలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. మొదట మాధవ్ నగర్ నందు ఏర్పాటు చేయగా నగర వాసుల నుంచి విశేష స్పందన రావడం జరిగిందని చెప్పారు. నగర వాసులకు తమ సేవలు విస్తరించేందుకు వీలుగా సువిశాలమైన ప్రాంగణంలో మరో శాఖను అందుబాటులోకి తెచ్చినట్లు వివరించారు. నగర వాసులు తమ నూతన శాఖను సందర్శించి తమకు సహకరించాలని వారు కోరారు.
జరిగింది. టీజీ భరత్ గారు వచ్చారు ఇనాగరేషన్కి. We are very thankful for him for visiting our launch, and ఈ జావేద్ హబీబ్ salon is the first authorized salon in Kurnool and
Salon
It's very spacious and అందరూ అఫోర్డ్ చేసేలాగా వెరీ మంచి సైజ్లో అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్లో బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి మేము ఈ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇక్కడ.
prices ఇచ్చి కర్నూలులో హైయెస్ట్ కెపాసిటీతో మేమే ఉన్నాం.
ఇక్కడ ఏ సర్వీస్ ఉంటాయి మేడం?
ఇక్కడ మెన్ అండ్ ఉమెన్కి beauty and hair salon, facials, pedicures, manicures and hair cuts, everything is premium అండి, with in affordable prices.
wedding
So అందరూ ప్లీజ్ విజిట్ చేయండి and make it great experience visiting here. Thank you so much.
Thank you, thank you.
Madam.
Sajida, Ramesh and Saketh.
మంచి facial services with higher quality brands use చేసి, మేము మంచి ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ని తీసుకొచ్చి, మంచి ట్రైనింగ్ అయిన వాళ్ళని తీసుకొచ్చి, మేము వాళ్ళని శ్రద్ధతో పని చేయించి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
సర్వీస్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా అందరూ సిటీలో ఉన్న ప్రతి ప్రజానికము హ్యాపీగా అఫోర్డ్ చేసి మంచి సర్వీస్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అందుకోగలగాలని మేము కోరుకుంటున్నాము.
Just
ఫోటోలో వస్తుంది.